ఓం గురుభ్యో నమః. తస్య వాచక ప్రణవః ప్రార్థన చేసి సత్యనిష్ఠులు శిష్యులకు చెప్పాడు. గురుభ్యో నమః అంటే గురువు పాదాలకు నమస్కరించడం అని అర్థం చేసుకోవాలి. గురువు పేరు అంటే సనాతన ధర్మం కలిగి ఏకేశ్వరుడైనటువంటి ఓంకారమే గురువు యొక్క పేరు. ఇతను గురువులకు గురువు. ఓంకారం చింతించడం వలన, ఓంకారాన్ని జపించడం వలన మనకు గురువు యొక్క సాన్నిధ్యం లభిస్తుంది. గురువైన ఓంకారం చెప్పకుండా ఏ మంత్రాన్ని చెప్పరు. ఓంకారం యొక్క శక్తి స్వరూపాన్ని అందరూ గ్రహించాలి. భారతీయ సనాతన ధర్మంలో మనం గ్రహించేది ఏమిటంటే, ఏ దేవతనైనా, ఏ దేవుడినైనా, ఎవరినైనా మనం కొలిచేటప్పుడు ముందు ఓంకారం చెప్పకుండా చెప్పం. అన్ని మంత్రాలకు మూలం ఓంకారం. ఓంకారములో పరమరహస్యమైనటువంటి శక్తి ఉంది. దానిని ప్రాణస్వరూపుడు, ప్రణవస్వరూపుడు, ప్రణవనాథుడై హృదయంలో తిష్టవేసి ఉన్నటువంటి ఆ ఈశ్వరుడు, అతనే గురువులకు గురువు. ఈ విషయాన్ని మనం అందరం గ్రహించాలి. గురువు అనగానే అనేక విషయాలను బోధించే గురువులు ఉంటారు. కానీ జ్ఞానాన్ని బోధించే గురువే మన జీవితాన్ని, జీవన గమ్యాన్ని మార్చగలిగే శక్తి ఉంటుందని మీరు బాగా గ్రహించాలి. మీరు గ్రహించడమే కాదు, మీరు సామాన్యుల దగ్గరికి వెళ్ళి చెప్పేటప్పుడు అభూత కల్పనలు లేకుండా, వారి దగ్గర ధనం వ్యయం చేయకుండా ఉచితంగా జ్ఞానబోధన చెయ్యాలి. జ్ఞానాన్ని నమ్ముకోవాలి కానీ జ్ఞానాన్ని అమ్ముకోకూడదు అని సత్యనిష్ఠులు అనగానే శిష్యుడు గుణనిధి పైకి లేచి, మానవులలో అనేక విధములైనటువంటి ఆలోచనలు రావడానికి కారణం ఏమిటంటారు? ఆ కారణానికి మూలమైనటువంటిది ఏది? ఈ ఆలోచనలు ఎక్కడి నుండి పుడుతున్నాయి? మనిషి జీవించి ఉన్నంత వరకు తన ఆలోచనలను బయట పెడుతూ ఉంటాడు, మాటల రూపంలో చెబుతూ ఉంటారు, చేతల రూపంలో చేస్తూ ఉంటారు. అయితే ప్రాణం పోయాక ఆ ఆలోచనలన్నీ ఎక్కడికి వెళ్తాయి? అతని మేధస్సంతా ఏమైంది? ఈ అద్భుతమైన రహస్యాలు మాకు కొంచెం తెలియజేయాలి అని అడిగాడు. తప్పనిసరిగా గుణనిధి అని చెప్పి నీవు కూర్చో అని సైగ చేసి, ఆలోచనలు అనేటివి ఒక మహాశక్తివంతమైనటువంటి ఆయుధాలు. ఆలోచనలే మనకు సుఖాలను తెచ్చిపెడుతుంది, ఆలోచనలే మనకు కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది. సర్వకర్మలకు మూల కారణం ఆలోచనలే. మానవులు సుఖశాంతులతో ప్రశాంతతతో జీవించాలి అన్న ఆలోచనలే కారణం. లేదు అశాంతతో అనేక రకాలైన అవస్థలు పడుతూ కష్టాలు పడుతూ జీవన విధానాన్ని కొనసాగించేదానికి కూడా వారి ఆలోచనలే కారణం. బుద్ధి కర్మానుసారే. ఆలోచనలు కర్మలను బట్టి మనలో ప్రవేశిస్తూ ఉంటాయి. నీవు అడిగిన ప్రశ్నకు ఆలోచనలు అనేటివి ఏమిటి అది ఒక అనంతమైన ద్రవ్యరాశి. భూమికి ఆకర్షణ శక్తి ఉంది కనుకనే భూమి మీద ఉన్నటువంటి జలాలు కానీ కొండలు గుట్టలు జారి దూరంగా వెళ్ళిపోవడం లేదు. అదేవిధంగా మనుషులు, జంతువులు అన్నీ కూడా భూమి మీదే నడుస్తున్నాయి. అంటే ఈ భూమి ఆకర్షణ శక్తి కొంత పరిధి వరకే ఉంటుంది. ఇక మించి విశ్వ ఆకర్షణ శక్తి అనేది ఒకటి ఉంది. విశ్వంలో ఉన్నటువంటి అనంతమైన శక్తులన్నీ కూడా ఆలోచనల ద్వారానే ప్రకటితమవుతూ ఉంటాయి. ఈ ఆలోచనలు అనేటివి ప్రతి జీవరాశిలోనూ కనబడుతుంది. క్రూర జంతువులకు ఆకలి అనే ఆలోచన రాకపోతే అవి ఇతర జంతువులను వేటాడి చంపి తినలేవు. అలాగే సకల జీవరాశులు, పశువులు, పక్షులు, జంతువులు వీటికి కూడా ఆలోచనలు వీటిని కదిలిస్తూ ఉంటాయి. అయితే మనిషిలో మాత్రం ఈ ఆలోచనలు ఒక ద్రవ్యరాశిలాగా తలలో ప్రవేశిస్తూ ఉంటాయి. దీనికి కర్మ సిద్ధాంతం ఏం చెబుతుంది అంటే, జన్మ జన్మల కర్మ వాసనల వలన మానవులలో ప్రవర్తనలో తేడాలు కనబడుతూ ఉంటాయి. అందరిలాగే మనుషులకు ఆలోచించే శక్తి ఉంది. అందరికీ కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కర్మల వలన కొందరు అంధులుగా ఉంటారు, కొందరు మాటలు రాని స్థితిలో ఉంటారు, కొందరు వినలేని స్థితిలో ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పడం అంత సులభమైన విషయం కాదు. తేడాలన్నీ ఎందుకున్నాయి? భగవంతుడు సృష్టి చేస్తే సృష్టిని నాశనం ఎందుకు చేయాలి? నాశనము అనేదాన్ని భగవంతుడు ఎందుకు సృష్టించాలి? ఈ భూమి మీద తీసుకుంటే ఆహారం అనేటివి మనకు కొన్ని మాత్రమే ఆహారంగా తీసుకోగలం, మిగతా అన్నీ కూడా ఉపయోగం లేనట్టుగా పెరుగుతూ ఉంటాయి. అయితే వాటిలో వైద్య విధానాలు కూడా ఉంటాయి. ఈ సృష్టి రహస్యాన్ని తెలిసిన వారు వేద వేదజ్ఞులే సరైన సమాధానం చెప్పలేకపోవచ్చు. మానవులలో బుద్ధి వికసించింది అని మనం తెలుసుకున్నాం. అటువంటి ఉన్నతమైన మానవులను సృష్టించేటప్పుడు మానవులలో అనేక తేడాలు ఎందుకున్నాయి? ఈ ప్రశ్నలకు కూడా జవాబులు అంత సులభంగా దొరకవు. దీని గురించి మన కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఆలోచించే విధానము మార్చుకోవాలి. అది జ్ఞానుల ద్వారా మాత్రమే సంభవిస్తుంది. స్వతహా జ్ఞానసిద్ధి పొందిన వారు పూర్వజన్మ పుణ్యానుసారం వారు జ్ఞానులుగానే పుడతారు. వారి యొక్క ఆలోచనలన్నీ పామరులను, సామాన్యులను చైతన్యవంతులుగా చేసి సత్యంలో నడిచేలాగా జీవించే చేయాలనే తాపయత్నం వాళ్ళల్లో అధికం అవుతూ ఉంటుంది. రాజయోగం ఏం చెప్తుంది అంటే, మానవులలో ఈ ఆలోచనలు 5 విధాలుగా ఉంటాయి. అంటే మనకు తెలుసు కదా, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అన్నీ కూడా పంచీకరణమే జీవన విధానంలో కనబడేటటువంటి మానవ శ్రేష్టత.
అందుకే చేతులకు 5 వేళ్ళు, కాళ్ళకు 5 వేళ్ళు ఇలా కూడా ఉన్నాయి. జ్ఞానాన్ని సులభ శైలిలో అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఆలోచనలు ఏ ఏ విధంలో ఉంటాయో మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మిక జ్ఞానం, తత్వదర్శనం ఇవన్నీ లేని వారిలో భక్తి, కర్మయోగం లాంటివి తెలియని వారిలో జీవితమే ఒక ఆందోళనగా ప్రారంభమవుతుంది. ఇది అత్యవసర ఆలోచనలు. అవసరం అంటే ఆహారం తీసుకోవడం అవసరం, దాహం తీర్చుకోవడం అవసరం. నాగరికత రూపుదిద్దుకున్న తర్వాత దుస్తులు ధరించడం, సంఘంగా ఏర్పడి సంఘంలో జీవించే విధానానికి ఆ యొక్క కట్టుబాట్లను అనుసరించి జీవించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మానవుల ప్రశాంతత జీవించడానికి ఏర్పడినవి. ఇతర ఆలోచనలు ఎవరికి హానికరం కావు. కానీ రెండవది వ్యతిరేకమైన ఆలోచనలు. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలవారు ప్రతి దాని యందు, ప్రతి విషయమందు అనుమానము, సందేహాలు, భయాలు, ఆందోళనలు, ఏది చేయాలో ఏది చేయకూడదో తెలియదు. కొందరు కొన్ని పనులు మంచివి అంటారు, కొందరు కొన్ని పనులు చెడ్డవి అంటారు. మంది ధనదాహం కలిగినటువంటి వాళ్ళు మానవులను మూఢ సంస్కారాల వైపు నడుపుతూ ఉంటారు. మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు అంటే వీటికి సరైనటువంటి కారణాలు ఏమీ ఉండవు. కేవలం భయంతోనే జీవిస్తూ వాటిని ఆచరించాలి. అంటే వారి వలన సమాజంలో ఈ వ్యతిరేక ఆలోచనలు ఎక్కువగా ప్రబలిపోతూ ఉంటాయి. వ్యతిరేక ఆలోచనలు పెరిగే కొద్దీ మానవులలో అజ్ఞానం పెరిగి మూర్ఖులుగా కూడా మారిపోతూ ఉంటారు. కర్మలకు అర్థం ఉండదు, అర్థం ఉండదు. ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. మోసం చేసేవారి మాటలే నమ్ముతారు కానీ సత్యం చెప్పేవారి మాట నమ్మరు. మూడవ రకం వ్యర్థమైన ఆలోచనలు. కొన్ని ఆలోచనల వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు, కానీ వాటిని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఉదాహరణకు ఇతరుల యొక్క విషయాలు తెలుసుకోవాలనే ఆ కోరిక, ఇతరులు ఎలా జీవిస్తున్నారు, వారు ఎందుకు అలా జీవిస్తారు, ఇలా ఎందుకు జీవించకూడదు అని తర్కించుకుంటూ ఉంటారు. ఆలోచనలన్నీ వారికి ఎటువంటి ఉపయోగము లేదు. ఇవన్నీ వ్యర్థమైన ఆలోచనలే. కొన్ని అనవసరమైన విషయాల జోలితో జోక్యం చేసుకొని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరిని సరిదిద్దుకోవడం వీరికే తెలియదు. సలహాలు ఇవ్వడం, ఉచిత సలహాలు ఇవ్వడం వలన వారిని సరైన దారిలో నడపకుండా కొన్ని కష్టాలు వాళ్ళకి తెచ్చిపెట్టడం వంటి నిరుపయోగమైన ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. ఉచిత సలహాలు ఇవ్వడంలో చాలా గొప్పగా అందరూ ముందుకు వస్తూ ఉంటారు. అతి ముఖ్యమైనటువంటిది అనుకూలమైన ఆలోచనలు, అంటే ప్రతిపక్ష భావనలు. మానవుడు సత్శీలుగా ఉండి, స్త్రీలైనా పురుషులైనా, శీలం అంటే స్త్రీలకే అని కాదు, పురుషులకు కూడా శీలం ఉండాలి. శీలము అంటే గుణం. సంపాదించిన ధనం పోతే మరలా సంపాదించుకోవచ్చు. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఆరోగ్యం పోతే సగం జీవితం పోయినట్లే. అయితే సరైన గుణాలు లేని వారికి కోల్పోయినట్లే లెక్క. వారిని ఎవరు గౌరవించరు, వారి యొక్క మాటలను పట్టించుకోరు, వారిని దూరంగా కూడా పెడతారు సభ్యులు. సభ్యత సంస్కారం తెలిసినటువంటి వారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు మానవులను ఉన్నతులుగా తీర్చిదిద్దుతుంది, మహాత్ములుగా చేస్తుంది. గొప్ప గొప్ప కార్యాలు వారిచే సాధించబడతాయి. ఎవరికి రాని ఆలోచనలు వారికి వచ్చి సమాజ శ్రేయస్సే దృష్టిలో పెట్టుకొని లోక కళ్యాణం కోసమై వాళ్ళు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కర్మలే చేస్తూ వారు సంతోషంగా ఉండడమే కాకుండా ఇతరులను కూడా సంతోషం పెడుతూ ఉంటారు. ఎక్కువగా తమ సంతోషం కన్నా ఎదుటి వారి సంతోషమే ఆనందం అని కూడా ఆనందిస్తూ ఉంటారు. ఐదవది ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు. ఇది కేవలం జ్ఞాన గురువుల ద్వారా మాత్రమే మనం పొందగలం. ఆ జ్ఞాన గురువులు రచించినటువంటి గ్రంథాల వలన, వాటిని పఠించడం వలన కూడా మనకు ఇటువంటి జ్ఞానం వస్తుంది. దైవం అంటే ఏమిటో అర్థమవుతుంది. భారతీయ సంస్కృతి సంప్రదాయంలో ఇంతమంది దేవతలు ఎందుకు పూజించాలనేది బాగా స్పష్టంగా తెలుస్తుంది. దైవం యొక్క సృష్టి పరిపూర్ణమైనది కాబట్టి, ఈ పరిపూర్ణంలో సృష్టి అంతా కూడా దైవందే సమానం కాబట్టి అందుకే అన్నింటినీ దైవంగా పూజించడం మన ఆధ్యాత్మిక గొప్పదనం. అందుకే అనేక మంది గురువులు దైవదూతలుగా అవతరించి దివ్యత్వాన్ని బోధిస్తూ ఉంటారు. వారు ఆచరించి చూపుతూ మార్గాన్ని అందరికీ తెలియజేస్తారు. తృష్ణ ఉన్నవారు జ్ఞానాన్ని పొందడానికి ఎప్పుడూ అర్హులై ఉంటారు. కలియుగంలో జ్ఞానమే మనల్ని రక్షించేటటువంటి ఒక గొప్ప శక్తి అని గ్రహించాలి. గ్రహించేటట్లు మీరు చెయ్యాలి. మానవుడు శరీరమే శాశ్వతము, శరీరమే మనిషి అనుకునే జ్ఞానము నుంచి జ్ఞానం పొందే కొద్దీ పొందే కొద్దీ మనము కాదు, మనంలో ఏమీ లేదు, ఉన్నదంతా కూడా పరమాత్మే, ఇవన్నీ కూడా పరమాత్మ ప్రసాదితమే అని గ్రహిస్తారు. కర్మఫలాల గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. కర్మలు ఎవరిని విడిచిపెట్టవు. కర్మలైతే వారికి అదృష్టమైనటువంటి ఉన్నతమైన జీవనం ఏర్పడుతుంది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంటారు. చెడు కర్మలైతే, దుష్కర్మలైతే వాటి ఫలితాలను కూడా అనుభవించి తీరాల్సిందే అని కర్మ సిద్ధాంతం చెబుతుంది. యోగులు అదే తెలియజేస్తారు. కర్మలు ఎలాగూ అనుభవించి తీరాల్సిందే. దుఃఖబాధ్యమైనటువంటి కర్మలను అనుభవించేటప్పుడు బాధపడుతూ అనుభవించ కాదు అని యోగం చెబుతుంది. అయ్యే ప్రతి కష్టం, ప్రతి సమస్య యొక్క కర్మ ఆనందంగా స్వీకరించు, ఆనందంగా అనుభవించు, అప్పుడు దైవం యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది అని యోగం తెలియజేస్తుంది. మంచైనా చెడైనా ఆనందంగా స్వీకరించు, రెండింటిని సమానంగా స్వీకరించు. దుఃఖం పడినంత మాత్రాన ఆ దుఃఖం యొక్క ఇది దుఃఖానికి ఉన్న సమస్య తీరిపోదు. ఇంకా అనుభవించాల్సిందే అని సంతోషంగా అనుభవిస్తే అప్పుడు మనకు చాలా ఆనందం కూడా కలుగుతుంది. అంటే ఇలాంటి కర్మలను నేను అనుభవిస్తున్నాను, ఇక నేను ముక్తుడనవుతాను అనేటువంటి ఆనందం వెనకాల ఉంటుంది. అంటే ఆనందాన్ని జీవన్ముక్తి అంటారు. అంటే జీవించి ఉన్నప్పుడే ముక్తి మార్గం గ్రహించడం చెప్పి సత్యనిష్ట గురువు, నాయనలారా ఏమైనా సందేహాలు ఉన్నాయా అని అడిగారు. సారు గురువు గారు, స్పష్టంగా కొంతవరకు మాకు బాగా అర్థమైంది. రాబోయే సూత్రాలలో మాకు కొంత జ్ఞానాన్ని తెలియజేయాలని ప్రార్థిస్తున్నాం అన్నారు. సత్యనిష్ఠుడు ఓం తత్సత్ అని చెప్పి చర్చను ముగించాడు.